ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరికీ కూడా సాయినాథుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, ఇది నీ షిర్డీ సాయి పిలుపు, తప్పకుండా విని తెలుసుకో. ఇది విన్న మరుక్షణం తప్పకుండా రేపు నా దర్శనానికి వస్తావు, సంతోషంతో వస్తావని బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు చెప్పేటటువంటి అద్భుతమైనటువంటి ధైర్య వచనాలతో కూడినటువంటి సందేశాన్ని వినేందుకు మీ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు కదూ. మరి వీడియో ఏంటో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. తప్పకుండా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరిచ్చేటటువంటి ఒక చిన్న లైక్ ద్వారా బాబాగారి సందేశాలను వినాలి అనేటటువంటి ఆశతో ఎంతోమంది ఎదురు చూసే వారికి ఈ వీడియో షేర్ అవుతుంది. కాబట్టి లైక్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నీ కోసం వచ్చినటువంటి ఈ షిర్డీ సాయి పిలుపు, తప్పకుండా విని ఆనందంతో రేపు నా దర్శనానికి నీవు తప్పక కదిలి వస్తావు. ఇప్పుడు నీవు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం రాబోతుంది. స్నేహితులను అలాగే నీ కుటుంబ సభ్యులను తప్పకుండా సంప్రదించు. నీ మనసులో దేని గురించి అయితే ఎక్కువగా నీవు బాధపడుతూ ఉంటున్నావో దాని గురించి వారికి తప్పకుండా తెలియపరచు. నీవు ఎవరిని పోగొట్టుకున్నావని ఎన్నో రోజుల నుండి కుమిలిపోతూ ఉన్నావో వారిని నీవు తప్పకుండా కలుసుకోబోతున్నావు. ఏదైతే ఎవరి కోసమైతే వెతుకుతూ ఉన్నావో వారు నీకు దగ్గర అవ్వబోతున్నారు. భేదభావాన్ని వదిలిపెట్టి ఎప్పుడో అన్నీ కూడా సక్రమంగా జరగవలసినటువంటి పనులన్నీ కూడా వాయిదా పడిపోయాయి. సాయి స్మరణ తప్పకుండా మానకుండా నీ కృషి నీవు చేయడం వలన ఏదో ఒకరోజు నీవు కలలు కన్నటువంటి జీవితాన్ని నీవు పొందవచ్చు. అలాగే నీవు కోరినటువంటి ఒక గొప్ప ఉద్యోగ అవకాశాన్ని కూడా నీకు ఈ సాయి అతి త్వరలోనే అందివ్వబోతున్నాడు. మరి అన్నీ కూడా సక్రమంగా జరిపిస్తున్నాను. shirdi వచ్చి ఈ సాయి దర్శనాన్ని చేసుకుంటానని చెప్పి, పూర్వ వైభవాన్ని మరలా వస్తుంది అని చెప్పి ఈ సాయిని ఒక్కసారి స్మరించు. ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే అంత లాభాన్ని అలాగే అంత కీర్తిని నేను నీకు ఇవ్వగలుగుతాను. అయితే ప్రతి నిత్యము కూడా దైవ దర్శనం మానవద్దు. మానితే నీవు కష్టాలలో పడినట్లే. ఎందుకంటే నీవు ఇప్పుడు ఉండవలసినటువంటి సమయం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అని చెప్పాను కదా. అందుకే ప్రతిరోజు కూడా దైవ దర్శనాన్ని చేస్తూ ఉండు. అలాగే ఇందులో ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దు. ఓర్పుగా ఉండు. విడిచిపెట్టినటువంటి బంధం దగ్గర కాబోతుంది. శుభకార్యం జరుగుతుంది. అనేకమైనటువంటి మిత్రుల వలన మంచి ఫలితాన్ని నీవు గుర్తిస్తావు. తప్పు తెలుసుకున్నావు కాబట్టి కొత్త మార్గాలు వాటంతట అవే నీ ముందు రాబోతున్నాయి. కీర్తి ప్రతిష్టలు కలగబోతున్నాయి. ఈ saibaba ఎవరినీ కూడా దగా చేయడు. సహనంతో ఉంటే అన్నీ కూడా సర్దుకునేలా చేస్తాడు. ఆహా, ఇన్ని రోజులకు sai నా మొర ఆలకించాడు. ఇప్పటికైనా సరే నాకు సుఖంగా సంతోషంగా బ్రతికేటటువంటి జీవితాన్ని నాకు ఆయన ప్రసాదించ ప్రసాదించబోతున్నాడు అని చెప్పేటటువంటి ఒక గొప్ప అవకాశాన్ని నీ కళ్ళ ముందు ఉంచుతాను. దాన్ని చూసినటువంటి నీవు ఎంతో ఆశ్చర్యపోతావు. నా sai నా మొరను ఆలకించాడు, నా తండ్రి నన్ను అర్థం చేసుకున్నాడు అని తెలుసుకునేటటువంటి రోజు రాబోతుంది. ఇదంతా కూడా నీ sai అనుగ్రహం ద్వారానే జరుగుతుంది తప్ప ఇక సొంతమైనటువంటి ప్రతాపాలు కావని తెలుసుకో. నీకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. దిగులు పడనవసరం లేదు. కష్ట సమయంలో ఎప్పుడూ కూడా తోడుగా నా భక్తులు అండగా నేను ఎప్పుడూ ఉంటాను. నీకు త్వరలోనే పరిస్థితులన్నీ కూడా వాటికవే చక్కబడతాయి. ఇన్ని రోజులు కూడా నీవనుకున్నటువంటి పనులు ఎందుకు వెనకబడ్డాయో తెలుసా? అవిశ్వాసం, అసహనం వలననే నీకు జరగవలసినటువంటి పనులన్నీ కూడా వెనకబడ్డాయి. నీకు తిండికి, బట్టకు, ఇతరమైనటువంటి ఖర్చుల విషయంలో ఏ రోజైనా ఏ క్షణమైనా సరే నీకు ఎలాంటి లోటు రాకుండా నేను ఎన్నో రోజులుగా కాపాడుకుంటూ వస్తున్నాను. ఆ విషయం నీకు కూడా తెలుసు. అందులో నీకెప్పుడూ కూడా లోటు రానివ్వనని నీకు నేను ప్రమాణం చేస్తున్నాను. నీకు రెండు మొక్కులు బాకీ ఉండిపోయాయి, అవి కూడా తీర్చు. తిరుపతి వెంకన్న దర్శనం. నీ sai ఎంతో ప్రసన్నురాలవుతారు. ఆ వెంకన్న మొక్కుతో మరునాటి సంవత్సరానికి నీకింకా ఉన్నతమైనటువంటి జీవితం లభిస్తుంది. ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అనుమానించకుండా నమ్మాలి. అవమానం అని అనుకోకుండా అంతా ఆ భగవంతుని చేతిలోనే ఉంది అని గుర్తించాలి. ఇప్పుడు నీకు నేను చెప్పినటువంటి ప్రతి మాట కూడా నీ జీవితానికి ఎంతో అవసరం. నీ బాబా ఆజ్ఞ లేకుండా నీవు కనీసం నా మందిర దివ్య దర్శనాన్ని కూడా చేయలేవు. ఇది నా మాటగా గుర్తుంచుకో. నా ఆజ్ఞ మేరకు నిన్ను రేపు నా దర్శనానికి రప్పించుకుంటున్నాను. నీ ఇష్టపూర్వకంగానే నేను పిలుస్తున్నాను. ఇక నీవు కోరినటువంటి బంధంతోనే నా షిరిడీలోకి కూడా అతి త్వరలోనే అడుగు పెట్టబోతున్నావు. ఇన్ని రోజులు నీవు ఎదుర్కొన్నటువంటి జీవితం అంతా కూడా కష్టమైనదే, నేను ఒప్పుకుంటాను. చాలా సవాళ్లు మీకు ఎదురుపడుతూ ఉన్నాయి. అలాగే వాటన్నిటినీ కూడా జయించావు. అలాగే ఒక మార్గాన్ని నీవు ఏర్పరచుకున్నావు. దానికి నీవు చాలా దృఢంగా ఉన్నావు. అంటే ఎంతగా అంటే మట్టి నుండి వేరు చేయలేనంతగా. ఇది నీవు నమ్మావు కాబట్టి ఈరోజు నీకు అద్భుతమైనటువంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తున్నాను. ఇక మరలా మరలా చెబుతున్నాను, మీరు ఎక్కడ ఉండి పిలిచినా నేను తప్పక పలుకుతాను. ఆర్తితో అడిగితే నేను ఇవ్వనిది అంటూ ఏదీ ఉండదు. అది నా భక్తులకు ప్రత్యేకించి నేను చెప్పనవసరం లేదేమో, అది వారికి పూర్తిగా అవగతమవుతుంది. అసలు మీకోసం మీరు కోరుకోవాలే కానీ, నా పైన నమ్మకాన్ని దృఢంగా ఉంచాలే కానీ, ఎప్పటికీ కూడా నాకు మీ గుండెల్లోనే స్థానం ఏర్పాటు చేసుకుని ఉండాలే కానీ నేను ఎక్కడికి వెళ్ళను, మీ గుండెల్లోనే ఉంటాను తెలుసా. అసలు మీకేం కావాలో చెప్పండి, నేను తప్పకుండా వాటిని, నా జోలె చిన్నదిగా కనిపించినప్పటికీ కూడా మీకు దానిలో లేనటువంటి, ప్రపంచంలో లేనటువంటి విషయాలన్నీ కూడా అందులోనే దాగి ఉన్నాయి. మరి నా జోలిలో మీకు ఇవ్వలేనిది అంటూ ఏది ఉండదు. మీరు అడగాలే కానీ ఈ సమస్తమంతా కూడా మీ చేతిలోనే పెడతాను.
మీరు చిన్నప్పటి నుండి కూడా వేలుపట్టి నడిపించినటువంటి మీ తండ్రి నిన్ను పెంచి పెద్దవాణ్ణి చేసి ఒక గొప్ప ప్రయోజకుణ్ణి చేసినటువంటి విధంగానే నా వైపు ఎవరైతే అడుగులు వేస్తారో వారి ప్రతి కష్టాన్ని కూడా నాతో పంచుకుంటూ నన్ను స్వయంగా వారి తండ్రిలా భావిస్తారో నేను కూడా నా బిడ్డల పట్ల, వారి జీవితం పట్ల నాకు మాత్రం బాధ్యత ఉండకుండా ఉంటుందా చెప్పండి? వారిని కూడా ఒక తండ్రిలా, గురువులా సరైనటువంటి మార్గాన్ని నిర్దేశించేటటువంటి బాధ్యత నాకు కాక మరి ఇంకెవరికి ఉంటుంది? నేను కేవలం కోరుకుంటుంది మీ భక్తి, మీ ప్రేమ అంతా కూడా సవ్యంగా జరుగుతుంది. మీకోసం నేను అన్ని తలుపులు తెరిచి ఉంచాను. క్షణం తీరిక చేసుకొని నా ఆలయానికి వచ్చి కాసేపు ప్రశాంతంగా నన్ను చూస్తూ ఉండు. తరువాత ఎక్కువగా ఆలోచించడం మానివేశాయి. ప్రశాంతంగా ఉండు. నీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటిగా అన్నీ సరిచేయబడుతుంది. నన్ను నమ్ము. ఒకసారి నేను తప్పు చేసి నా బంధాన్ని నేను దూరం చేసుకున్నాను బాబా. మరలా నన్ను నా యొక్క బాధను నీవు అర్థం చేసుకొని ఆ బంధాన్ని తిరుగు నా తిరిగి నా వద్దకు పంపిస్తున్నావు. అందుకు నీకు ధన్యవాదాలు. కానీ మరలా ఎలాంటి ఆటంకాలు లేకుండా మా జీవితం సంతోషంగా సాగిపోయేలా నాకు వరాన్ని, అలాగే ఎప్పుడూ కూడా మా మధ్య ఇక ఎలాంటి భేదభావాలు రాకుండా మమ్మల్ని అనుగ్రహించు తండ్రి అని చెప్పి నీవు కోరుకుంటున్నటువంటి విధానాన్ని అంతా కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. తప్పకుండా నీవు ఏదైతే కోరుకున్నావో అదే నీకు అందివ్వబోతున్నాను. సంతోషంగా అందుకు నీకు స్వాగతం పలుకుతూ నీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. సంతోషంగా ఉండు అని బాబాగారు ఈరోజు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు.